హాయ్ దోస్తులు, ఇక ఈరోజు అయితే మా పిల్లలు అయితే పతంగి కావాలని ఏడుస్తున్నారు. మాకు ఇక్కడ దగ్గరలో ఉండయండి, వాళ్ళ డాడీ అవైలబుల్ లేరు. సో బయట తెచ్చుకోవడానికి నేనే చేసిద్దామని ప్రిపేర్ చేస్తున్నా. ఎప్పుడో మా చిన్నప్పుడు ప్రిపేర్ చేసిన, సో ఇప్పుడైతే కొంచెం అట్లా గుర్తు తెచ్చుకొని చేసుకోవాలి. ఇంకా దానికోసం అయితే ఫస్ట్ ఫెవికాల్, రెండు చీపురు పుల్లలు, సీజరు, వేస్ట్ పేపర్. ఓకేనా, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో ఇది వేస్ట్ పేపర్. ఇందులో అయితే మనం దీన్ని రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇట్లయితే రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకున్నా. సో దీనికి ఇప్పుడు మనము ఇది చీపురు పుల్లని పెట్టేద్దాం. ఇట్లా ఇట్లా ఏమంటారు, కర్వ్ లాగా పెట్టాలి, కర్వ్ షేప్లా. సో పిల్లలకి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే నేర్చుకొని ఇంట్లో చేసుకోండి. ఊరికే పేరెంట్స్ని ఏం సతాయిస్తారు పతంగి పతంగి అని. ఇప్పుడు ఎట్లా పతంగుల కాలం, ఇంకా పొంగల్ వచ్చిందంటే పతంగులు ఎగరేసుకున్నాడే. సో ఇట్లా అయితే ఒక 4 పేపర్లు పీసెస్ చేసుకోండి. మనం ఇట్లా చీపురు పుల్ల పెట్టేసినాక దీన్ని ఇట్లా పేపర్కి అతక పెట్టడానికి కోసం అని. ఓకేనా, వీటికైతే గమ్ము పెట్టేసుకుందాం. ఇంకా ఇట్లయితే కర్వ్ లాగా పెట్టేసుకొని దీనికైతే మన పేపర్కి గమ్ పెట్టేసుకుని ఇట్లా దీన్ని ఇట్లా కదలకుండా ఇట్లా పెట్టేసేద్దాం పేపర్కి. ఇది కొంచెం ఎండాలా, ఎమ్మటెమ్మటే ముట్టదు, కొంచెం ఎండనిస్తే ఇది గట్టిగా అయిపోతుంది. ఇట్లా పెట్టేసుకుందాం. ఇట్లా కర్వ్ లాగా పెట్టేసినాం కదా, ఈడొకటి ఈడొకటి ఇక్కడొకటి పేపర్ పెట్టేసుకుందాం. సో ఇక ఇట్లయితే 3 పేపర్లు పెట్టేసిన, గమ్ పెట్టేసుకొని 3 పెట్టేసుకోండి. సో కర్వ్ షేప్లో ఒక పుల్ల పెట్టేసినాం కదా, ఇప్పుడు ఇంకొకటి తీసుకొని ఇట్లా స్ట్రైట్ పెట్టేద్దాం. ఇట్లా స్ట్రైట్ పెట్టేసుకొని ఇది కూడా కదలకుండా ఇట్లా పేపర్ పెట్టేసుకుందాం గమ్ పెట్టి. అటు అటు పట్టుకో సాకేత్. ఇక స్ట్రైట్గా పెట్టేసుకొని ఇది కూడా కదలకుండా ఇట్లా 3 పేపర్లకి గమ్ పెట్టేసి పెట్టేసిన. సో దీనికి తోక పెట్టేసుకుందాం. ఓకేనా. సో ఇక ఇట్లయితే ఒక టైల్ పెట్టేసిన న్యూస్ పేపర్తోని. ఇంకా దీనికి గమ్ అయితే పెట్టేసిన. మనం ఇక్కడ అంట పెట్టేసాం. ఇప్పుడు మన పతంగ అయితే రెడీ అయిపోయింది. సో కానీ మాంజాలు వాటితో మాత్రం జాగ్రత్తగా ఉండండి పిల్లలు. సో పతంగ అయితే రెడీ అయిపోయింది కదా, మనం దీనికి ఇప్పుడు ఈడ చిన్న చిన్న హోల్స్ ఇక్కడ 2 ఈడ 2 పెట్టుకొని దారం అయితే కట్టేసుకుందాం. సో మనం దారము పైన ఇట్లా రెండు చిన్న హోల్స్, కింద ఒక 2 చిన్న హోల్స్, కాంటన్నా ఏమన్నా సన్న పుల్లన్నా పెట్టి హోల్స్ పెట్టేసుకొని ఇది ఇట్లా దారం కట్టేసుకొని ఈ రెండింటి అయితే జాయింట్ చేసేద్దాం. మేమైతే చిన్నప్పుడు ఇట్లనే కట్టుకున్నాం, మరి ఇంకెట్లా కడతారు ఇప్పుడైతే నాకు తెలియదు. ఇప్పుడు పర్ఫెక్ట్ పతంగి రెడీ అయిపోయింది మనకి. మా కన్నయ్య ఇప్పుడు మంచిగా ఆడుకుంటాడు. ఇంకా పతంగి రెడీ అయిపోయిందా మీది? ఇద్దరు పతంగులు రెడీ అయినాయా? ఎగిరిస్తా కన్నయ్య. కమన్ పోండి, గాలి మంచిగా వస్తుంది. దారం పెద్దగా అయిపోయింది కన్నయ్య నీకు. ఉరకాలాగా అక్కలాగా అట్లా.
Very good. <laughs> అది దారం బాగుంటే పైకి వెళ్తుంది, స్కైలకు పోతుంది పతంగి.
చేసుకోండి.
ఇదిగోండి మన పతంగి అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. దీనికైతే మనం ఒక దారం అయితే కట్టేసాము. ఆనికిస్తే ఆడు ఆడుకుంటాడు ఇంకా, లేకుంటే నన్ను చంపేస్తున్నాడు పతంగి పతంగి అని. సో కానీ మాంజాలతో జాగ్రత్తగా ఉండండి పిల్లలు, అవి తెగిపోతాయి, కట్ అయిపోతాయి. కట్ అయిపోతాయి, జాగ్రత్తగా ఆడుకోవాలి మీరు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి ఫ్రెండ్స్.
Please please.